ఈసారి ఏపీ ఎలక్షన్స్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచినవి ఇదిగో ఈ గ్రీన్ పోలింగ్ స్టేషన్లు. విజయవాడ పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గానికి ఒక్కొక్కటి చొప్పున ఏర్పాటు చేశారనమాట. అంటే పర్యావరణం పట్ల మన బాధ్యతను గుర్తెరగల చేయడానికి, అలాగే వచ్చే ఓటర్లకి అవగాహన పెంచడం కోసం ఈ గ్రీన్ పోలింగ్ స్టేషన్ని ఏర్పాటు చేశారు. ఈ విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఇది విజయవాడ సెంటర్లో ఉన్నటువంటి polling station. ఇది polling station నెంబర్ ఎయిటీ. ఇక్కడ మీరు చూడండి, ఎటు చూసినా గ్రీనరీ కనపడుద్ది, పర్యావరణ హితమైనటువంటి ఏర్పాట్లే కనపడతాయి. చక్కగా పూల మొక్కలు కావచ్చు, అదేవిధంగా ఆ చలువ పందిళ్ళు మెయిన్. సాధారణంగా ఎండ ఎక్కువగా ఉంటుంది విజయవాడ, మీకు తెలియదు కాదు, విజయవాడని బ్లేజ్ వాడ అని కూడా పిలుస్తాము. ఇక్కడ టెంట్లు వేస్తూ ఉంటారు పోలింగ్ జరిగేటప్పుడు. కానీ ఇక్కడ ఇలాంటి గ్రీన్ పోలింగ్ స్టేషన్స్లో మాత్రం చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా చాలా పాతకాల పద్ధతిలో ఆ చలువ పందిళ్ళు అనమాట. వచ్చే ఓటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సౌకర్యంగా ఉండడానికి ఇలాగే ఈ మొత్తం పార్లమెంట్ పరిధిలో ప్రతి నియోజకవర్గానికి ఒక్కొక్కటి చొప్పున ఏర్పాటు చేశారు. అందులోనూ ఇప్పుడు మన ఉన్నటువంటి ఈ polling station వచ్చి పూర్తిగా విఐపీలు ఇక్కడికి వస్తూ వస్తూ ఉంటారు. అలాగే రైల్వే ఉద్యోగులు ఎక్కువగా వస్తుంటారు. విఐపీలు ఇక్కడ ఆల్రెడీ ఏపీ గవర్నర్ నజీర్ తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఇక్కడే తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఆ తర్వాత కలెక్టర్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఢిల్లీరావు కూడా సతీ సమేతంగా ఇక్కడే తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. అలాగే ఇక్కడ చూడండి, మామూలుగా జనరల్గా వచ్చే వాళ్ళకి వాటర్ క్యానన్లు ఏర్పాటు చేస్తుంటారు కదా, కానీ ఇక్కడ మాత్రం గ్రీన్ పోలింగ్ స్టేషన్లో మీరు చూస్తే చక్కగా పాతకాల పద్ధతిలో ఆ కుండల్లోనే నీళ్లు ఏర్పాటు చేశారు. ఇక్కడైతే ఈ మట్టి కుండలు ఏర్పాటు చేశారు. ఎవరన్నా నీళ్లు తాగాలనుకుంటే దీంట్లో తీసుకుని తాగేలాగా, అంటే వచ్చే వాళ్ళ ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఒక అవగాహన పెరిగేలాగా పర్యావరణం పైన ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ వాలంటీర్స్ని పెట్టడం జరిగింది. అంటే మహిళలు ఎవరన్నా వచ్చినా లేకపోతే వికలాంగులు లాంటి వాళ్ళు వచ్చినా వాళ్ళకి అసిస్ట్ చేయడం కోసం ఆయన నీళ్లు ఇవ్వడానికి, అలాగే పోలీసుల్ని ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. వాలంటీర్లను ఎక్కువగా ఏర్పాటు చేశారు. మీరు చూడండి, మొత్తం ఏదో ఒక రెడ్ కార్పెట్ వేసి ఓటర్లకి ఆహ్వానం పలుకుతున్నట్టుగా ఈ ఏర్పాటు అయితే ఇక్కడ ఉంది. విఐపీలు అందరూ కూడా ఇటే వస్తారు. అండ్ రైల్వే ఉద్యోగులు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఓట్లు ఇక్కడ పోలింగ్ కేంద్రం పరిధిలో ఉన్నాయో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఓటు వేసుకుంటారు. అలాగే ఎక్కువగా ఈసారి యంగ్ ఓటర్స్ ఉన్నారు కాబట్టి ఫస్ట్ టైం ఓటు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఓటు వేసి ఇక్కడికి వచ్చి వెనకాల నిలబడి ఒక తమ ఒక ఒక స్టిల్ తీసుకుని, అంటే ఫోటో ఇమేజ్ తీసుకుని లైఫ్ లాంగ్ వాళ్ళు గుర్తుండిపోయేలాగా ఫస్ట్ టైం నేను ఇక్కడ ఓటు వేశాను, నేను ఒక ప్రౌడ్ ఓటర్ని, ప్రజాస్వామ్యం మీద నాకు నమ్మకం ఉందంటూ వాళ్ళు తమ గుర్తుగా దాన్ని ఉంచుకోవడానికి, తర భవిష్యత్తులో తమ వాళ్ళకు చూపించుకోవడానికి వీలుగా ఇలా ఏర్పాటు చేశారు. పూర్తిగా కూడా ఒక ప్రౌడ్ ఓటర్గా అందరూ ఫీల్ అయ్యేలాగా, వాటర్ టర్న్అవుట్ ఎక్కువగా ఉండేలాగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ గ్రీన్ పర్యావరణానికి హితవు చేకూర్చేలాగా, అవగాహన పెంచేలాగా ఏర్పాటు చేసిన ఈ గ్రీన్ పోలింగ్ స్టేషన్లే కాదు, ఈసారి మహిళలకు ప్రత్యేకంగా కొన్ని చోట్ల పింక్ పోలింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేశారు. సో ఈసారి అవన్నీ కూడా స్పెషల్ అట్రాక్షన్ అనే చెప్పాలి. మొత్తం మీద అయితే ఈసారి ఏర్పాటు చేసిన ఈ గ్రీన్ పోలింగ్ స్టేషన్లు మాత్రం ఈసారి ఎలక్షన్లో స్పెషల్ అట్రాక్షన్, అలాగే వచ్చే ఓటర్లు కూడా ఆకట్టుకుంటున్నాయని చెప్పాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.